అందరికీ నమస్కారం. ఇవాళ మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ సుభాష్ శర్మ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
శ్రీమాత్రే నమః అండి.
గురుగారు, నవంబర్ నెలలో వృషభ రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి కాస్త వివరించండి.
తప్పకుండా తెలియజేస్తాను. వృషభ రాశి వారికి ఈ నవంబర్ మాసంలో ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు అనేటటువంటి వస్తూ ఉంటాయి. వృషభ రాశి వారికి ఎంత కష్టపడ్డా కూడా ఫలితం అనేటటువంటి శూన్యంగా కనిపిస్తూ ఉంటుంది. ఎస్పెషల్లీ వృషభ రాశి వారి యొక్క గొప్పతనం ఏంటి అంటే గనక వాళ్ళు చాలా కష్టపడేటటువంటి తత్వం కలిగినటువంటి వారు. ఎంత కావాలంటే అంత కష్టపడతారు. కానీ దానికి తగినటువంటి ప్రతిఫలం రాకపోవడంతో నిరాశ నిస్పృహలకు లోనైపోతూ ఉంటారు. డిప్రెషన్లోకి ఎక్కువగా వెళ్ళేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అందులో నవంబర్ మాసంలో అనుకున్నటువంటి ధనలాభం కానివ్వండి, అనుకున్నటువంటి విధంగా రిజల్ట్ అనేటటువంటి వీళ్ళ జీవితంలో ఏర్పడకపోవడంతో కొంతవరకు ఇబ్బంది జరిగేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అందులోనూ వృషభ రాశి వారికి రాబోయేటటువంటి ఈ నవంబర్ మాసంలో ఏంటి అంటే దైవారాధన అనేటిది ఎక్కువగా చేసుకునే ప్రయత్నం చేయాలి. మనస్సు ఎప్పుడూ కూడా కంట్రోల్ తన ఆధీనంలో పెట్టుకునే ప్రయత్నం చేయాలి. కోపానికి కానీ ఆవేశానికి కానీ వెళ్ళకూడదు. వీళ్ళకి ఏంటంటే తొందరగా షార్ట్ టెంపర్ వచ్చేస్తూ ఉంటుంది, క్షణికావేశం వచ్చేస్తూ ఉంటుంది.
ఓకే.
దాని ద్వారా ఏమవుతుందంటే తొందరపాటు నిర్ణయాలు అనేటటువంటి వేరే రకంగా తీసుకునే ప్రయత్నాలు ఎక్కువగా చేస్తుంటారు. కాబట్టి తొందరపాటు నిర్ణయాలు మీ జీవితాన్ని అతలాకుతలం చేస్తాయి. కాబట్టి వీలైనంత వరకు తొందరపాటు నిర్ణయాలు చేసుకోకండి. అందులోనూ పెద్దవాళ్ళ సలహాలు సూచనలు పాటించేటటువంటి ప్రయత్నం చేయండి. మీరు ఏ వృత్తిలో అయితే నమ్ముకున్నారో ఆ వృత్తిలో ఇప్పుడున్నటువంటి ఈ సిచ్యువేషన్లో ఈ సందర్భాల్లో ఆర్థిక పరంగా కానీ లేదు అని అంటే కనుక ఇతరులు మోసం చేయడం వల్ల మీకు కొన్ని ఇబ్బందులు అనేటువంటి ఎదురవుతూ ఉంటాయి. అవి కొంతవరకు జాగ్రత్తగా చూసుకునే ప్రయత్నం చేయండి. మీరు ఏవైతే ఆర్థిక లావాదేవీల విషయాల్లో ఉన్నారో ఆ లావాదేవీల విషయాల్లో మీరు జాగ్రత్తగా ఉండాలి. యజమాని ఎవరైతే ఉన్నారో వృషభ రాశి వారు, వాళ్ళు చాలా ఇప్పుడు పెద్ద పెద్ద ఉద్యోగాలు చేసేటటువంటి వారు కానివ్వండి, బిజినెస్ రంగంలో ఉన్నటువంటి వారు కానివ్వండి, మీ పనినంతా కూడా వేరే వాళ్ళకు బాధ్యత అప్పచెప్పి మీరు వేరే పనుల్లో నిమగ్నం కాకండి. ఎందుకంటే ఇక్కడ మీరు వేరే పనుల్లో నిమగ్నం అయితే ఇక్కడ మీరు నష్టపోయేటటువంటి అవకాశాలు ఉంటాయి. కనుక డబ్బు విషయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. డబ్బు విషయంలో గుడ్డిగా ఎవరిని కూడా నమ్మకుండా ఉంటే చాలా అద్భుతంగా ఉండేటటువంటి అవకాశాలు ఉన్నాయి. అందులోనూ ఆర్థిక పరంగా కానీ కొంచెం శారీరక పరంగా మానసిక పరంగా కొంతవరకు వీళ్ళకు నష్టం జరిగేటటువంటి అవకాశం ఉంది. కనుక వృషభ రాశి వారు వీలైనంత వరకు జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేసుకుంటే అన్ని రకాలుగా బాగుంటుందండి.
గురుగారు, ఆర్థిక పరంగా అంత బాగాలేదని మాట్లాడుకుంటూ ఉన్నాం.
అవును.
పరిస్థితి మెరుగుపడడానికి ఎంత సమయం పట్టవచ్చు అంటారు?
వృషభ రాశి వారికి ఆల్మోస్ట్ 2025 ఏప్రిల్ తర్వాత వీళ్ళకు కొంతవరకు మేలు జరిగేటటువంటి అవకాశం ఉంటుంది. ఈ నవంబర్ మాసంలో కూడా అనుకున్నటువంటి ఫలితాలు ఏమీ ఉండవు. అదే రకంగా వీళ్ళు ఎక్కువగా శుభకార్యాలు చేయడానికి ఇష్టపడుతూ ఉంటారు. ఇంట్లో ఏదైనా శుభకార్యం చేయాలి అనేటటువంటి ధోరణిలో ఉంటూ ఉంటారు. దానివల్ల డబ్బులు అధికంగా ఖర్చు అయ్యేటటువంటి అవకాశాలే ఉంటూ ఉంటాయి. అలాగే వీళ్ళు ఎక్కువగా విందులు, వినోదాల్లో ఎక్కువగా పాలు పంచుకుంటూ ఉంటారు. కుటుంబం పట్ల ఎక్కువగా శ్రద్ధ చూపిస్తూ ఉంటారు. కుటుంబం పట్ల అన్ని రకాలుగా బాగానే ఉంటుంది. కానీ ఆర్థిక పరంగానే కొంతవరకు ఇబ్బందులు జరిగే అవకాశం ఉంటుంది. వీళ్ళకు సరిగ్గా నిద్ర ఉండదు, తిండి సరిగ్గా తినలేకపోతూ ఉంటారు. ఏవో ఎక్కువగా ఆలోచన ధోరణిలో ఎక్కువగా పడిపోతూ ఉంటారు. దాని ద్వారా వీళ్ళకి ఏంటి అంటే కనుక కొన్ని రకాల ఇబ్బందులు వస్తూ ఉంటాయి. అనుకోకుండా దెబ్బలు తాకడము, యాక్సిడెంట్లు జరగడము, లేదు అని అంటే కనుక వాహనాల మీద వెళ్ళేటప్పుడు పడిపోవడము, ఇలాంటివి ఎక్కువగా జరిగేటటువంటి సంఘటనలు వృషభ రాశి వారి జాతకంలో జరుగుతూ ఉంటాయి. కనుక వృషభ రాశి వారు ఎవరైతే ఉన్నారో వీలైనంత వరకు కాస్త జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేసుకోవాలి. ఆర్థిక లావాదేవీల విషయాలలో కూడా వీళ్ళు వీలైనంత వరకు తక్కువ ఖర్చులు పెట్టుకునే ప్రయత్నం చేయాలి. ఎక్కువ రాబడి వచ్చినప్పుడు దాన్ని దాచుకునే ప్రయత్నం చేయాలి. ఎందుకంటే ఫర్దర్గా వృషభ రాశి వారికి 2025లో డబ్బు కొరత చాలా ఏర్పడుతూ ఉంటుంది. ఇప్పుడు మీరు ఎంత కష్టపడి డబ్బును దాచుకుంటారో అప్పుడు ఆ డబ్బు మిమ్మల్ని సేవ్ చేసి పెడుతుంది. కనుక మీరు వీలైనంత వరకు సేవింగ్స్ ఎక్కువగా చేసుకునే ప్రయత్నం చేయండి. డబ్బులు ఉన్నాయి కదా అని చెప్పేసి ఎవరికి పడితే వాళ్ళకి ఇవ్వడము, విచ్చలవిడిగా ఖర్చు చేయడము, లేదంటే జల్సాలు చేసుకోవడము, లేదా లేనిపోని వస్తువులు కొనుక్కోవడం, ఇలాంటివి చేసుకోకండి. వీలైనంత వరకు మీరు సేవింగ్స్ చేసుకునే ప్రయత్నం చేస్తే వృషభ రాశి వారికి రాబోయే ఏదైనా గండం ఉన్నప్పుడు, ఇబ్బంది ఉన్నప్పుడు ఆ డబ్బులు సంపాదించిన డబ్బులు వాళ్ళకి అప్పుడు అవసరమవుతుంటాయి.
గురుగారు, శత్రువుల నుంచి ఇబ్బంది అని అంటూ ఉంటారు. ఈ రాశి వారికి ఆ ప్రభావం ఏమన్నా చూపిస్తుందా?
అవును, శత్రువుల ద్వారా 100% వృషభ రాశి వారికి ఇబ్బందులే ఉంటూ ఉంటాయి. ఎందుకంటే వృషభ రాశి వారికి శత్రుపీడ, శత్రు బాధలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. అంటే వీళ్ళంతటా వీళ్ళు బాగున్నా సరే, వీళ్ళంతటా వీళ్ళు కష్టపడ్డా సరే, వీళ్ళకు నరదృష్టి, మానసిక ఒత్తిడి చాలా విపరీతంగా ఉంటూ ఉంటాయి. కనుక వీళ్ళు శత్రు బాధలు కూడా ఎక్కువగా పొందేట. అంటే తెలిసిన శత్రువుతో పోరాడవచ్చు, కానీ తెలియనటువంటి శత్రువుతో పోరాడలేము. ఎందుకు అంటే వీళ్ళతోటే ఉండి, వీళ్ళతోనే తిరిగి, వీళ్ళతోటే సావాసం చేసి వీళ్ళ నాశనాన్ని కోరుకునేటటువంటి వాళ్ళు ఎక్కువగా వీళ్ళ జీవితంలో ఎక్కువగా ఉంటూ ఉంటారు. కనుక అలాంటి సందర్భాలు వచ్చినప్పుడు దైవారాధన చేసుకుని దైవనామస్మరణ చేసుకునేటటువంటి ప్రయత్నం చేయండి. శత్రుభీతి పోవాలి అంటే శత్రునాశన మంత్రం అనేటటువంటిది ఉంటుంది. ఆ శత్రునాశన మంత్రాన్ని మీరు చదువుకునే ప్రయత్నం చేస్తే అన్ని రకాలుగా బాగుంటుందండి.
గురుగారు, అలాగే అనుకోని ప్రయాణాలు కావచ్చు, విహారయాత్రలు కావచ్చు, ఇంకా విదేశాలకు వెళ్ళడం కావచ్చు, ఇటువంటి పరిస్థితి ఏంటంటారు ఈ మాసంలో వీరికి?
వృషభ రాశి వారికి విదేశీ ప్రయాణ యోగం అయితే ఉంటుంది, లేదు అని చెప్పలేము. యోగం అయితే ఉంటుంది. కానీ దానికి వీళ్ళు చాలా కార్యసాధన చేయాల్సి ఉంటుంది, చాలా కష్టపడాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. మానసికంగా, శారీరకంగా దృఢంగా ఉండాలి. ఆర్థిక విషయంలో కూడా చాలా దృఢంగా ఉంటే కనుక వీళ్ళు విదేశాలకు వెళ్ళడానికి అవకాశం అనేటటువంటిది ఏర్పడుతూ ఉంటుంది. అలాగే వీళ్లకు అధికారుల యొక్క సలహాలు, సూచనల ద్వారానే విదేశాలకు వెళ్ళే అవకాశాలు ఉంటాయి. వాళ్ళ యొక్క సహకారం, ప్రోద్బలంతోనే వీళ్ళు విదేశాలకు వెళ్ళేటటువంటి పరిస్థితులను ఏర్పరచుకునేటటువంటి అవకాశం ఎక్కువగా ఈ వృషభ రాశి వారి యొక్క జాతకంలో కనిపిస్తుందండి.
గురుగారు, ప్రత్యేకంగా వీరికి పెట్టుబడి పెట్టడానికి సరైన మాసమే అంటారు. ఒకవేళ సరైనది కాకపోయినా వచ్చే నెలైనా పెట్టడానికి ఏ రంగాల్లో వీరు పెట్టుబడులు పెట్టుకుంటే బాగా కలిసి వస్తుంది అంటారు?
వృషభ రాశి వారికి ఎస్పెషల్లీ ఏదైనా రంగం కలిసి రావాలి అని అంటే కనుక వీళ్ళకు రియల్ ఎస్టేట్ రంగం కలిసి వస్తుంది. అలాగే వీళ్ళకు కిరాణా షాపు కానివ్వండి, బిజినెస్ అంటే ఈ ఫార్మర్ బిజినెస్ కానివ్వండి, లేదంటే ఫార్మసీ కానివ్వండి, మెడికల్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా కలిసి వచ్చేటటువంటి బిజినెస్లన్నీ కూడా చెప్పుకోవచ్చు.
ఓకే.
అలాగే వీళ్ళు ఎక్కువగా కష్టపడేటటువంటి తత్వం కలిగినటువంటి వారు కాబట్టి వీళ్ళు మార్కెటింగ్ ఫీల్డ్కి సంబంధించిన ఏ బిజినెస్ చేసినా కూడా వీళ్ళకి కలిసి వచ్చేటటువంటి అవకాశాలు ఉంటాయి. లేదా హోమ్ ఫుడ్స్ కానివ్వండి, హోమ్ మేడ్స్ కానివ్వండి, ఇలాంటి బిజినెస్లు కూడా వీళ్ళకి కలిసి వచ్చేటటువంటి అవకాశాలు ఉంటాయి.
ఓకే.
కాకపోతే అది ఇప్పుడు కాకుండా డిసెంబర్ తర్వాత పెట్టుకునే ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఇంకొక 2 నెలలు ఆగితే మీ జాతకంలో సూర్యగ్రహం అనేటువంటి, రవిగ్రహం అనేటువంటి అనుకూలంగా ఉండేటటువంటి అవకాశం ఉంటుంది.
ఓకే.
ఆ సమయంలో మీరు కొద్దిగా ప్రయత్నం చేసుకుంటే కనుక సక్సెస్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయండి.
గురుగారు, అలాగే వైవాహిక జీవితం ఎలా ఉండబోతుంది ఈ రాశి వారికి?
వృషభ రాశి వారికి ఇప్పుడున్నటువంటి ఈ సిచ్యువేషన్లో వైవాహిక జీవితంలో కూడా కొన్ని రకాలైన ఒడిదుడుకులు ఉంటాయి. ప్రతి వైవాహిక జీవితంలో ఒకేలా ఉండదు. చిన్న చిన్న మిస్టేక్స్, చిన్న చిన్న ఇబ్బందులు వస్తూ ఉంటాయి. దాన్ని ఓవర్కమ్ చేసుకుని వెళ్ళిపోవాలి తప్ప అంత చెప్పుకోదగ్గటువంటి అంశాలు అయితే ఏమీ లేవు. వైవాహిక జీవితంలో న్యూట్రల్గా వెళ్ళిపోతుంది. అంత చెప్పుకోదగ్గ అంశాలు ఏం లేవు, అంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు కూడా ఏమీ రావు. న్యూట్రల్గా వెళ్ళేటటువంటి అవకాశం ఉంటుంది. పరిస్థితులను అనుకూలంగా చేసుకుని సంసారం అంటేనే పరిస్థితులను అనుకూలంగా చేసుకొని వెళ్ళాలి, అంతే తప్ప ఎక్కడో ఉన్న కోపాన్ని, ఎక్కడో ఉన్నటువంటి ఆవేశాన్ని సంసారంలో తీస్తామంటే ఆ సంసారం విడిపోయే లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. ఏ రాశి వారికైనా సరే, వృషభ రాశి వారి ఎస్పెషల్లీ ఒకటే కాదు, ఏ రాశి వారికైనా సంసారం అనేటటువంటి జీవితంలో ఒకటే చెప్తాను. సంసారం అనేటటువంటిది ఒడిదుడుకులతో కూడుకున్నటువంటి అంశము. సంసారంలో అనేక రకాలైనటువంటి ఇబ్బందులతో కూడుకొని ఉంటాయి. డబ్బు పరంగా చూసుకోవాలి, ఫ్యామిలీ పరంగా చూసుకోవాలి, పిల్లల పరంగా చూసుకోవాలి, ఖర్చుల పరంగా చూసుకోవాలి, మానసిక శారీరక పరిస్థితుల ప్రకారం ఇవన్నీ కూడా ఉంటూ ఉంటాయి. దాన్ని న్యూట్రల్ చేసుకొని వెళ్తూ ఉంటేనే సంసారం అనేటటువంటి సాఫీగా సాగిపోతుందండి.
గురుగారు, అలాగే కోర్టు వ్యవహారాల్లోనూ భూ కబ్జాలకి ఈ సమస్యలతో బాధపడేవారు అంటారు. మరి అటువంటి వారికి ఎలా ఉండబోతుంది ఈ మాసం?
కోర్టు సమస్యలతో ఉన్నటువంటి వారు కానీ, భూ కబ్జాల విషయంలో భూ వివాదాలతో ఉన్నటువంటి వారికి ఈ మాసం కొద్దిగా గడ్డు కాలమే అని చెప్పుకోవచ్చు. ఇప్పుడు వీలైనంత వరకు కొంచెం ఓపిక పట్టేటటువంటి ప్రయత్నం చేయాలి. అనవసరంగా కోపతాపాలకు వెళ్ళిపోయి ఇది నాది అది నీది అని చెప్పి కొట్లాడుకున్నారనుకోండి, అది ఎటూ కాకుండా పోతుంది. కాకపోతే ఇప్పుడు ఉన్నటువంటి వృషభ రాశి వారికి ఓపిక సహనం అనేటటువంటి చాలా అవసరము. మనకు వీలైనంత వరకు ఇప్పుడు కాలం పరీక్ష పెట్టేటటువంటి సమయం. కాలం పరీక్ష పెట్టేటటువంటి సమయంలో మనం ఓపికగా ఉండి జాగ్రత్తగా ఉండి మనకిప్పుడు ఏవైతే వ్యతిరేకతలు వచ్చాయో భవిష్యత్తులో అవి రాకుండా చూసుకునే ప్రయత్నమే చేయాలి తప్ప ఇప్పుడు మనం కోపతాపాలు, ఎందుకంటే జాతకం బాగా లేకపోతే అరటిపండు తిన్న పన్ను ఇరుగుతుంది అని అంటుంటారు సామెత.
అవును
కాబట్టి అలాంటి సందర్భాల్లో ఏంటంటే మనకు జాతకం బాగా లేనప్పుడు మనం ఓపికగా ఉండేటటువంటి ప్రయత్నమే చేయాలి. మనకు ఒక టైం వస్తుంది, ఆ టైంలో అప్పుడు మనం ఏంటో అనేటటువంటి చూపించే ప్రయత్నమే చేయాలి తప్ప ఇప్పుడు మనకు వృషభ రాశి వారికి గ్రహస్థితి బాగాలేదు కాబట్టి కొంచెం ఓపిక పట్టే ప్రయత్నం చేసుకుంటే అన్ని రకాలుగా బాగుంటుందండి.
గురుగారు, గ్రహస్థితి అంత బాగాలేదు కాబట్టి మంచి శుభ ఫలితాలు పొందడానికి ఒక చక్కని రెమెడీస్ చెప్పండి ఈ రాశి వారికి.
వృషభ రాశి వారికి మంచి రెమెడీ అంటే అమ్మవారి యొక్క ఆలయానికి వెళ్ళండి. అక్కడికి వెళ్ళి ఒక 5 నిమ్మకాయలు తీసుకోండి. 5 నిమ్మకాయలు తీసుకొని దాన్ని 2 భాగాలుగా చేసి దాని రసాన్నంతా పిండేసేయండి. పిండేసిన తర్వాత మీరు ఏం చేస్తారంటే దాంట్లో కాస్త నువ్వుల నూనె కానివ్వండి, లేదా నెయ్యి కానీ, ఈ రెండిట్లో ఏదైనా సరే దాంట్లో వేసుకొని దాంట్లో వత్తులు వేసుకొని దీపాన్ని వెలిగించండి. ఒక 10 దీపాలు వెలిగించండి. ఎక్కడ? అమ్మవారి యొక్క ఆలయం ద్వారం ముందర. అలా వెలిగించుకుంటే గనక కొన్ని రకాలైనటువంటి దోష ప్రభావం తొలగిపోయేటటువంటి అవకాశం ఉంటుంది. లేదు ఇదంతా మాతో కాదు అని అనుకుంటే ఇంట్లో కూర్చుండి చేసుకునేటటువంటి విధానం కూడా ఒకటి చెప్తాను. మీ ఇంట్లో ఒక దుర్గాదేవి అమ్మవారి యొక్క పటాన్ని తీసుకోండి. ఆ పటం ఒక పీట మీద పెట్టుకొని ఆ పీట దగ్గర కూర్చుండి మీరు ఇంట్లోనే నిమ్మకాయ దీపాలు వెలిగించుకునే ప్రయత్నం చేయండి. అలా చేసినా కూడా శుభ ఫలితాలను పొందుతారు. ఆర్థిక పరంగా లాభాన్ని పొందాలన్నా, డబ్బు పరంగా ఏదైనా ఇబ్బందులు పడుతున్నారు, డబ్బు మాకు కావాలి అని అనుకున్నటువంటి వాళ్లకు కూడా లక్ష్మీదేవి యొక్క మంత్రం చెప్తాను. ఆ మంత్రాన్ని మీరు ప్రతిరోజు ఇంట్లో కూర్చుని చదువుకునేటటువంటి ఒక మాల, 108 పూసలు గల ఒక మాల తీసుకోండి. ఆ మాలతో నేను చెప్పినటువంటి మంత్రం చదువుకోండి. ఓం శ్రీం హ్రీం క్లీం ఓం మహాలక్ష్మీ నమః అనేటటువంటి మంత్రాన్ని చదువుకోండి. అలా చదువుకోవడం ద్వారా ఏమవుతుందంటే లక్ష్మీ కటాక్షంతో పాటు మీ ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ కూడా తొలగిపోయే అవకాశం ఉంటుంది. ఆ మంత్రం అయిపోయిన తర్వాత అమ్మవారికి పాలతో చేసినటువంటి పాయసం నైవేద్యం పెట్టండి. ఈ రకంగా చేసుకుంటే మీకు అన్ని శుభ ఫలితాలే కలుగుతాయండి.
గురుగారు, అలాగే దానం చేయాల్సి వస్తే ఎటువంటివి దానం చేస్తే బాగుంటుంది అంటారు ఈ రాశి వారు?
వృషభ రాశి వారు ఏదైనా దానం చెయ్యాలి అని అంటే గనక బొబ్బర్లు ఉంటాయి. ఆ బొబ్బర్లు ఒక కిలో కానీ కిలోంబావు తీసుకొని బొబ్బర్లు, తర్వాత ఎర్రటి వస్త్రము, ఈ రెండు తీసుకొని దగ్గరలో ఉన్నటువంటి దేవాలయానికి వెళ్ళి అక్కడ అర్చకుడికి దానం చేసి సంకల్పము, గోత్రము ఇవన్నీ చెప్పుకొని సకల అరిష్ట దోష పీడా పరిహారోస్తు అనుకునేటటువంటి సంకల్పం చెప్పుకొని ఆ యొక్క ధాన్యాన్ని వాళ్ళకు దానం చేయడం ద్వారా వాళ్ళకు ఉన్నటువంటి అరిష్టాలు కొద్దిగా తొలగిపోయేటటువంటి అవకాశం ఉంటుందండి.
నవంబర్ నెలలో వృషభ రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, అలాగే వీరు చేసుకోవాల్సిన పరిహారాలు తెలియజేసినందుకు ధన్యవాదాలు గురుగారు.
సినిమా.